ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశేషజాడ్యావహ. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండిడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధీవుత కవిత్వ పటుత్వ మహత్వ సంపదల్. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. మనము మన్మథనామ సంవత్సరం యొక్క ఫలితాలని లోగడ మీకు తెలియజేశాను. ఇప్పుడు దుర్ముఖీనామ సంవత్సరం అనగా రెండు వేల పదహారు పదిహేడు సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. సహజంగా దుర్ముఖీ నామ సంవత్సరం అనగానే దుర్ముఖి అంటే ఎలా ఉంటుందో, దుర్ముఖి ప్రభావం ఏ రకంగా ప్రభావం పడుతుందో, దుర్ముఖి అంటే దుర్ముఖి ఆ దు అనేటువంటి శబ్దం ఉండటం వల్ల ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయని సహజంగా కొంతమంది ఆందోళన పడుతుంటారు. కానీ కానీ ఈ యొక్క దుర్ముఖీనామ సంవత్సరం అంత ఆందోళన చెందవలసినటువంటి పనేమి లేదు. దుర్ముఖీనామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ తెలుగు రాశి ఫలాలను మీకు తెలియజేస్తున్నాను. దుర్ముఖీనామ సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మీకు తెలియజేస్తున్నాను. ఈ మిథున రాశి మృగశిర నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిథున రాశిగా చెప్పబడుతున్నది. ఈ మిథున రాశి వారికి దుర్ముఖీనామ సంవత్సరములో ఆదాయం పద్నాలుగు, వ్యయము పదకొండు. ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు. ఈ మిథున రాశి వారికి రాజపూజ్యం ఏడు, అవమానం ఏడు. ఈ రాశి వారికి రెండు వేల పదహారు ఆగస్టు పదకొండు వరకు గురుడు మూడవ ఇంట్ల మూడవ ఇంట సువర్ణమూర్తి, తదుపరి నాలుగవ ఇంట సంవత్సరమంతయు సువర్ణమూర్తి. శని సంవత్సరాది నుండి రెండు వేల పదిహేడు జనవరి ఇరవై ఆరు వరకు ఆరో ఇంట రజతమూర్తిగాను, తదుపరి ఏడవ ఇంట సంవత్సరమంతయు తామ్రమూర్తిగాను సంచరిస్తారు. రాహు మూడుట, కేతువు తొమ్మిదవ ఇంట లోహమూర్తులు. రెండు వేల పదహారు ఆగస్టు పదకొండు వరకు గురుడు తృతీయ రాశిలో సంచారము సువర్ణమూర్తిగా, తదుపరి సంవత్సరాంతం వరకు చతుర్థ కేంద్ర రాశి యందు సంచరించును. వీరికి సంవత్సరమంతయు గురుబలం లేకపోగా ఉపచయస్థానములందున్న శని రాహువుల వలన కొంతవరకు మాత్రము మేలు జరుగును. ఆగస్టు నెలలో వీరికి కొంత స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. వీరికి మానసిక ఆందోళనలు, ధన వ్యయమే అయినను ధనమునకు లోటు రాదు. కొంత ధన వ్యయం అవుతున్నా కూడా ధన ఆదాయానికి లోటు ఉండదు. తలచిన పనులు జరుగుతుంటాయి. సంవత్సరము పూర్వార్ధము కంటే భూ భూగృహ నిర్మాణములు ఆగస్టు తదుపరి కలిసి వస్తుండును. తృతీయ స్థానమందు గురు సంచారముచే అతిశ్రమ, బంధుజనులతో విరోధము, శరీర బాధ, ఉద్యోగ కార్యము చెడుట, ఇతరులతో జగడము మొదలైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వీరికి సంవత్సర ప్రారంభమందు మాత్రమే కనబడుతుంటాయి, కలుగును. బుద్ధి చాంచల్యము, స్థానాంతరములు, ధన వ్యయముచే తేజస్సు నశించుట, ధనము కొరకు ఇతరులను యాచించుట అయినను కూడా మళ్ళీ తిరిగి లాభాన్ని పొంది రుణములను తీర్చుకోగలుగుతారు. ధనధాన్యములు వృద్ధి పొందుట జరుగును. బంధువులకు సంతోషము కలిగించుట, స్త్రీ సౌఖ్యము, ఇల్లు కట్టుకొనుట. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఇల్లు కొనుక్కోవడం లేదంటే ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. మొదలైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. శని షష్టమ సంచారం వల్ల శుభ ఫలితాలు కలుగుతుంటాయి. రెండు వేల పదిహేడు సంవత్సర ప్రారంభమున శనీశ్వరుని సప్తమ సంచారముచే ఏడో ఇంట్లో సంచారం చేయడం వల్ల హృదయం వల్ల ఆందోళన, దేశ దేశాంతర సంచారము, ధన నష్టములు తొలగుటకు ఈశ్వరాభిషేకములు చేయుటచే దోషములు తొలగి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతుంటాయి. రాహువు తృతీయ స్థాన సంచారముంచే మర్యాదకు హాని జరిగినను ముందుకు దూసుకుపోయే మనస్తత్వము, చురుకుదనం వలన ధనలాభము కలుగుతుంటాయి. శత్రువర్గం వల్ల మీ పనులు ఆటంకము కలిగినను మీ యొక్క నిదానము మిమ్మల్ని కాపాడుతుంది. శాంతము సౌమ్యముతో ఇతరులను గెలిచేటువంటి స్వభావము, గణితము, కామర్సు, అకౌంట్సు మొదలగు కోర్సుల్లో విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. ధనమును జోదమునకై వాడకుండా జాగ్రత్త పడుతుండాలి. సెక్యులేషన్ పనికిరాదు. ఇతరులకు మీరు ఇచ్చిన డబ్బు మీ మీ చేతికి అందడం చాలా ఆలస్యం అవుతుంది. మిథున రాశి వారికి ఇతరులకు ఇచ్చినటువంటి డబ్బు చేతికి రావడం చాలా కష్టంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ అవసరము. శని షష్ఠ స్థానగతుడగుటచే అనారోగ్యము, రుణం చేసి తీర్చడం కొంత ఆలస్యం అవుతుంది. గుహ్య సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. శ్లేష సంబంధ అనారోగ్యము, మిత్రులతో వాగ్వాదము, గృహమున శుభ సూచనలు, ఆరోగ్యప్రదమైనటువంటి వాతావరణము, ఉత్తరార్ధములో స్థానచలన సూచనలు, సోదరవర్గం అనుకూలంగా ఉండుట, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. అష్టమందు కేతువు యోగభంగమే అయినా గురుని శుభదృష్టిచే అవరోధాలు తొలగిపోతాయి. ఉద్యోగులు పై అధికారుల వలన మాటలు పడుట, ఉపాధ్యాయులకు స్థానచలన సూచనలు, వ్యవసాయదారులకు పంట లాభములు, వ్యవసాయదారులకు బాగా లాభదాయకంగా ఉంటుంది. నువ్వులు, తైల, యంత్ర వ్యాపారులకు కొంత మేలు. డైరీ సంస్థలు, పౌల్ట్రీ, క్రీడారంగ క్రీడారంగాల వారికి నూతనోత్సాహము, రైసు మిల్లర్లకు బాగా కలిసి వచ్చును ఈ సంవత్సరం. నూతన నిర్మాణాలు చేయుట, ప్రాజెక్టులు సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. రాజకీయ నాయకులు జాగరూకతతో వ్యవహరించ మంచిది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఐదు. ఒకటి, మూడు, ఆరు, ఎనిమిది తేదీలు కలిసి వస్తుంటాయి. ఆది గురు శుక్రవారంలో కలిసిన యోగప్రదముగా ఉంటుంది. వీరు దత్తాత్రేయ స్వామి పారాయణలు, అశ్వత్థ అంటే రావి చెట్టు, రావి చెట్టుకు ప్రదక్షిణలు, గురు సంబంధమైనటువంటి ఆరాధనలు, పూజలు చేయుటచే ఈ సంవత్సరమున దోషములన్నీ తొలగిపోయి శుభప్రదముగా ఉంటారు. ఏప్రిల్ నెలలో ఐశ్వర్య వృద్ధి, ధనలాభము, ఇంటి యందు నిత్యోత్సవము, కళ్యాణప్రదమైనటువంటి శుభకార్యాలు, వస్త్ర ధనధాన్య లాభములు, కీర్తి, ఉత్సాహము, మనసుకు ఉల్లాసము కలుగుతాయి. మే నెలలో పరోపకారములు, గృహమున మంగళకరమైనటువంటి కర్మాచరణ, దైవభక్తి, వ్యాపారాల్లో లాభము, కృషి మూలక ధనము, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారాల్లో కలిసి వచ్చుట జరుగుతుంది. జూన్ నెలలో గృహ సౌఖ్యము, ధైర్యము, నూతనోత్సాహముతో పనిచేయుట, నిరంతర ధనార్జన, ప్రవర్తనలో మార్పు, అనాచారము, కొంతమంది నీచులతో సహవాసము, కులాచారము తప్పుట మొదలైనటువంటి ఉంటుంటాయి. జూలై నెలలో చేతి నిండా ధనము, శరీర సౌఖ్యము, ధైర్యము, భూగృహ స్థిరాస్తుల వలన ఆదాయము పెరుగుట, ఆదాయానికి తగిన ఖర్చు, పుత్ర సంతానము అభివృద్ధిలోనికి వచ్చుట మొదలైనటువంటి ఫలితాలుంటాయి. ఆగస్టు నెలలో కుటుంబ సభ్యులంతా కలిసి ఆనందముగా సంబరము చేసుకుంటారు. తృతీయమున అనగా ఉపచయ స్థానములందు రాహు బుధ శుక్రుల మిశ్రమ ఫలములు నిత్తురు. స్థానచలన సూచన, గృహములో మరమ్మత్తులు, నిర్మాణాది పనులు చేస్తారు. సెప్టెంబర్ నెలలో సర్వశుభములు. ఉపజయములందు రాహుగురుడు షష్ఠస్థాన షష్ఠస్థానమగు వృశ్చిక స్థానముందు శని కుజులు బ్రహ్మాండమైన యోగమునిస్తారు. శరీర పోషణ, విందు వినోదాలు, సంతోషకర గృహ వాతావరణం నెలకొంటుంది. సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. అక్టోబర్ నెలలో ధైర్యంగా సమస్యలను ఎదుర్కొంటారు. అదృష్టం కలిసి వస్తుంది. కళత్ర సంబంధమైనటువంటి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తరచుల్లో తరచూ కూడా వైద్యులను సంప్రదించవలసి వస్తుంది. అయినా పర్వాలేదు. మీ సంతానం మీకు మంచి చేస్తారు. సంతానం అంటే పిల్లలు అన్ని విధాలా మీకు కలిసి వచ్చి అందుబాటులో ఉంటారు. నవంబర్ నెలలో దైవ సంబంధమైన కార్యాల్లో పాలు పంచుకుంటారు. సమాజ సేవ చేస్తారు. ఆధ్యాత్మిక భావాలు బాగా పెరుగుతాయి. గృహ నిర్మాణ సంబంధమైనటువంటి పనులు బాగా కలిసి వస్తాయి. ఇతరుల నుండి సహాయం లభిస్తుంది. డిసెంబర్ నెలలో ఆదాయం పెరుగుతుంది. ధైర్యంగా ఉంటారు. గృహము కొనుగోలు ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విద్యార్థులు పరీక్షల్లో రాణిస్తారు. ఉన్నత విద్యా అవకాశాల కోసం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. జనవరి నెలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రారంభంలో అన్ని ఫల అన్ని పనుల్లోనూ విఫలమవుతారు. కళత్ర విషయమై వైద్య సహాయం పొందవలసి వస్తుంది. పనుల తొందర, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి నెలలో కుటుంబ సభ్యులకు ఆరోగ్యం కొంత మెరుగవుతుంది. అష్టమ రాశిలో రవి సంచారము అంత మంచిదిగా లేదు. ప్రయాణములు, అలసట, శత్రుబాధలు అధికమగుట, మనస్తాపం కలిగించేటువంటి మాటలు వినవలసి వస్తుంది. మాసం యొక్క ఉత్తరార్ధంలో అన్నీ కూడా కలిసి వస్తాయి. మార్చి నెలలో వాహన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మార్గంలో అవరోధాలు ఏర్పడవచ్చు. నిరపరాధంగా ఇతరులచే మాట పడవలసి వస్తుంది. కుటుంబ విషయాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. మాసాంతంలో పుణ్యక్షేత్ర సందర్శనములు, దైవారాధనలు మొదలైనటువంటి ఉంటుంటాయి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.